KBR news కి స్వాగతం.
జగ్గంపేటలో ఘనంగా మహమ్మద్ ప్రవక్త పుట్టినరోజు వేడుకలు. కాకినాడ జిల్లా జగ్గంపేటలో మసీదు కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించిన మహమ్మద్ ప్రవక్త పుట్టినరోజు వేడుకలు. ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకొని మసీదు వద్ద నుండి ఊరేగింపుగా బయలుదేరి జగ్గంపేట గ్రామం అంతా తిరగడం జరిగింది. ఈ కార్యక్రమంలో మసీదు కమిటీ గౌరవ అధ్యక్షులు, వక్ఫ్ బోర్డు మాజీ జిల్లా అధ్యక్షులు ఎస్ఏ గపూర్, మాజీ director S K Syed Babji, Sheikh Saleem, M D Babu, M D Khaja, నూతన కమిటీ అధ్యక్షులు షేక్ అరీఫ్, ఉపాధ్యక్షులు doctor Basha, secretary S K Rahman, treasurer Sheikh Mohiuddin, Sheikh Ibrahim, Sheikh Vali, Sheikh Khaja Mohiuddin, Mehboob Jani తదితర సభ్యులు, జగ్గంపేట ముస్లిం సోదరులందరూ అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు జగ్గంపేట జామియా మసీదు సంబంధించి ఈరోజు మీలాదున్నబీ కార్యక్రమంలో మరి ముస్లిం సోదరులు అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది. మరి మీలాదున్నబీ అంటే మహమ్మద్ రసూల్లా సల్లం వారి జన్మదినాన్ని పురస్కరించుకొని ప్రతి సంవత్సరం కూడా మరి మీలాదున్నబీ అనే కార్యక్రమం ఒక పండుగ వాతావరణంలో ముస్లిం సోదరులందరూ కూడా మరి చేసుకోవడం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగా మరి ఇక్కడ నూతనంగా ఏర్పడిన కమిటీ, మసీదు కమిటీ వారి ఆధ్వర్యంలో మరి ఈ సంవత్సరం మరి వేడుకలు చాలా అద్భుతంగా, చాలా ఘనంగా నిర్వహిస్తున్నందుకు ముందుగా నూతన మసీదు కమిటీ సభ్యులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. Thank you.